Hi friends, today recipe వచ్చేసి ఎగ్ పఫ్. ఎగ్ పఫ్ని ఎంతో ఈజీగా గోధుమ పిండితో తయారు చేద్దాం. దీనికోసం మనం ముందుగా ఎగ్స్ని బాయిల్ చేసుకోవాలి. ఆనియన్స్ని సన్నగా కట్ చేసుకొని ముందుగా స్టఫింగ్ని తయారు చేసుకుందాం. స్టవ్ మీద కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని సన్నగా కట్ చేసిన ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు, మిర్చి అనేది ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. టేస్ట్కి సరిపడా సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా పసుపు, కారం, ధనియాల పొడి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. స్టఫింగ్ ఇలాగా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు గోధుమ పిండిని తీసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. దీనిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేస్తూ కలుపుకోవాలి. మరీ మందంగా కాకుండా పల్చగా రోల్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకొని నెయ్యిని కానీ బటర్తో కానీ అప్లై చేయాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఒకదానిపై ఒకటి పెట్టి మళ్ళీ రోల్ చేసుకోవాలి. ముందుగా స్టఫింగ్ని వేసి దానిపై ఎగ్ని ఉంచి కొద్ది కొద్దిగా ఆయిల్ని అప్లై చేస్తూ క్లోజ్ చేసుకోవాలి. ఈ విధంగా అన్నిటినీ రెడీ చేసుకొని స్లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. స్లోగా టర్న్ చేస్తూ ఫ్రై చేసుకోవాలి. Simple and tasty egg puff ready. Thanks for watching. Please subscribe.